Ysjagan rajinama చేస్తున్నాడంటూ సోషల్ మీడియాలో ఈ మధ్యన విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారానికి నిన్న Yv subbareddy మీడియాతో సమాధానం చెప్పారు. Ysjagan rajinama చేస్తున్నాడంటూ సోషల్ మీడియాలో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ప్రచారం జరుగుతుంది. కొన్ని పత్రికలు అయితే వైఎస్ఆర్ ఘాట్ దగ్గరే ఆయన రాజీనామా చేయొచ్చని కూడా రాసుకొచ్చాయి. ysrcp పార్టీకి మొన్న జరిగిన ఎలక్షన్స్లో ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. కానీ జగన్ మాకు వచ్చిన ఓటింగ్ని దృష్టిలో ఉంచుకొని ప్రతిపక్ష హోదా ఇవ్వాలని స్పీకర్కి లేఖ రాసిన విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల జగన్ తన పార్టీ సమావేశంలో అసెంబ్లీలో మనం మాట్లాడే పరిస్థితి ఉండకపోవచ్చని కూడా వ్యాఖ్యానించారు. దీన్ని అదునుగా తీసుకొని కొన్ని మీడియా వర్గాలు జగన్ అసెంబ్లీకి రావడం లేదు, వైఎస్ అవినాష్ని రాజీనామా చేయమని పార్లమెంట్కి వెళ్తున్నాడంటూ ప్రచారం చేశాయి. ఈ సంగతిపై revanth reddy కూడా కడపలో ఉప ఎన్నికలు వస్తున్నాయంటూ ప్రచారం జరుగుతుంది, అదే జరిగితే ఊరు ఊరు తిరిగి వైఎస్ Sharmila ని గెలిపించుకుంటారని కూడా వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా నిన్న మీడియాతో మాట్లాడిన Yv subbareddy మా పార్టీలో అలాంటి వాతావరణం లేదని, Ysjagan ఎటువంటి రాజీనామా చేయడం లేదని వెల్లడించారు. దీంతో రాజీనామా గురించి ప్రచారం చేస్తున్న ఒక వర్గ మీడియా Ys avinash ఒప్పుకొని ఉంటే రాజీనామా చేసేవాళ్ళని, Ys avinash తన ఎంపీ పదవికి రాజీనామా చేయడానికి నిరాకరించారని మళ్లీ ప్రచారం చేస్తుంది. ఇది అంతా పార్టీ శ్రేణుల్లో గందరగోళం ఇంకా భయం నింపడానికి చేస్తున్న ప్రచారాలు. అసలు నిజానికి వైసీపీ శ్రేణులు మరియు నాయకులు జగన్ అసెంబ్లీకి వెళ్లాలనే కోరుకుంటున్నారు. అసెంబ్లీకి వెళ్లి అక్కడ కూటమి నాయకులు చేసే అవమానాలను భరించాలని, అప్పుడే ప్రజలకు ఎవరు ఏంటో తెలుస్తుందని కూడా భావిస్తున్నారు. సో ఇదంతా కేవలం ప్రచారం మాత్రమే. jagan rajinama అన్నది ఇప్పట్లో జరిగే విషయం కాదని Yv subbareddy తేల్చి చెప్పేశాడు. మరి భవిష్యత్తులో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాలి.